అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు విష్ణు, వనపర్తి జిల్లా S G T, working place Korlakunta. ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈ ట్వంటీ ఫోర్ డిఎస్లోనే ఉద్యోగం వచ్చింది. ఇది రాకంటే ముందు ప్రతి ఒక్కరు post pone post pone post pone, ఎక్కడ పోయినా ఇదే మాట. అయితే ఎవరి మీద నమ్మకం లేకపోతుండే జంగ విశ్వనాథ్ సార్ కూడా యాప్ చూద్దాము, సార్ కూడా పోస్ట్ పోన్ అంటున్నా ఏమంటున్నా అని చూసినాము. చూస్తే ఒకే ఒక వీడియో కనిపించింది, మీరు పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటూ కూర్చున్నారు, పోస్టులో లేకుండా పోతారని అన్నాడు. అప్పటి నుంచి ఏం చేసినా కానీ ఇట్లా అంటున్నారు, బయటకు వదినా దోస్తులు పోస్ట్ పోన్ అవుతుంది పోస్ట్ పోన్ అవుతుంది, ఏం చదువుతారు అని ఒకటే, ఇట్లా కాదు ఏం చేయాలంటే పోస్ట్ పోన్ అవుతుంది అని ప్రతి ఒక్కరు అంటుంది. అవునవును అవుతుంది అవుతుంది నేను కూడా చదువుకుంటూ ఉంటుంటే ఇంకా అంతే సార్. ఆ విధంగా
అందుకే జీవితంలో ఒకటే మాట చెప్తాను నేను, పోస్ట్ పోన్ మాత్రమే పోస్ట్ పోన్ చేయాలి. జీవితంలో వాయిదా వేయాల్సింది కేవలం వాయిదాన్ని మాత్రమే గుర్తుపెట్టుకోవాలి.
మొత్తానికి సార్ గురించి ఒకే ఒక మాట, ఈ సైకాలజీ పిఐలో జగమునేలే విశ్వనాథుడు. Thank you sir.
Thank you, thank you.